అందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవనీయులైన జనసేన అధినేత Pawan kalyan గారికి, అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మనం ఏంటంటే 8 అవర్స్ డ్యూటీని 6 అవర్స్గా మార్చడం కోసం ప్లాన్. 8 అవర్స్ డ్యూటీని 6 అవర్స్గా మార్చడం ఎందుకంటే రేపటి తరం ఏంటంటే మనకంటే సెన్సిటివ్ అనమాట. ఇప్పుడు ఒకానొకప్పుడు మనకంటే ఎక్కువగా కష్టపడేవాళ్ళు, వాళ్ళంత కష్టం మనం పడలేమన్నమాట. ఇప్పుడు అలాగే నెక్స్ట్ జనరేషన్ ఎంటర్టైన్మెంట్కి అలవాటు పడిపోయారంట. మనం కష్టపడే అంత కష్టం వాళ్ళు పడలేరు అనమాట. దానివల్ల వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు సంభవిస్తాయి. అందుకని ఏమంటున్నానంటే నెక్స్ట్ తరం వరకు ఏంటంటే మనం కొంచెం కొంచెంగా, ఇప్పుడు వెంటనే అమలుపరచాలంటే అవన్నీ అవ్వవు, కానీ కొంచెం కొంచెంగా 6 అవర్స్ 8 అవర్స్ డ్యూటీని 6 అవర్స్కి మార్చాలి. కొత్త కంపెనీలు ఏవైతే వస్తాయో వాటిని మనము 8 అవర్స్ డ్యూటీని 6 అవర్స్గా పెడితేనే దానికి అనుమతిస్తే కనుక 6 అవర్స్ కింద అనుమతిస్తామంటే చాలామందికి ఉద్యోగాలు వస్తాయన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి మనం షిఫ్ట్లు 3 షిఫ్ట్లు చేస్తాం, ఏ బి సిలు అలాగా. అయితే 6 అవర్స్ చేయడం వల్ల ఏంటంటే 4 షిఫ్ట్లు వస్తాయి. దీనివల్ల ఎక్కువ మందికి ఉద్యోగాలు వస్తాయి. దీనివల్ల ఒత్తిడి తగ్గుతుంది అనమాట, పనిచేసే కష్టం తగ్గుతుంది. మీ కుటుంబాలతో కలిసిమెలిసి మీ పిల్లలతో బతకడానికి అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఎక్కువ మందికి ఉద్యోగాలు అనేవి వస్తాయి. రెండోది ఏంటంటే మీ భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి దూరే అవకాశం కూడా ఉండదు అనమాట. ఇంకో చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో 8 అవర్స్ డ్యూటీని 12 అవర్స్గా మార్చే మీ పిల్లల గురించి ఆలోచించండి. మీరు ఎంత సంపాదించి ఇచ్చినా మీ పిల్లలకి బతకడానికి అనేది మార్గం మీరు ఇవ్వలేకపోతే వాళ్ళు మీరు దాన్ని ఎలా నిలబెట్టుకోవాలో కూడా వాళ్ళకి తెలియదు అనమాట. బతకడానికి మార్గం లేనప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఇష్టానుసారం ఖర్చు పెట్టి తగలేయడమో లేదంటే చచ్చిపోవడమో ఇలాంటివన్నీ జరుగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బతకడానికి మీ పిల్లలకి మార్గాన్ని ఇవ్వండి. మీరు మార్గాన్ని ఇస్తే మీ పిల్లలే ఆస్తులు సంపాదించుకుంటారు అనమాట. రెండో విషయం ఏంటంటే ఇది జరగదు అని చాలామంది అనుకుంటారు. ఇది జరుగుతుంది అని మీరు అనుకోండి. ఎందుకంటే మీ పిల్లల గురించి మీరు ఆలోచించండి. జరగదు అని అనుకుంటే కనుక జరగదు, జరుగుతుంది అనుకుని మీరు ఓటేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఎన్నుకునే నాయకుడు ఎవరైనా సరే మనకి ఏ హామీలు ఇస్తున్నారో ఆ హామీల ప్రకారం మనం ఎన్నుకుంటే ఖచ్చితంగా అందరికీ మంచి జరుగుతుంది. ఇది మీ పిల్లల గురించి మీరు ఆలోచించండి. ముఖ్యంగా మీకోసం కాదు, మీ పిల్లల కోసం ఆలోచిస్తే కనుక అందరికీ భవిష్యత్తు కాలంలో అందరూ సంతోషాలతో ఉండేటట్లు మనం ప్లాన్ చేస్తాం.